Orthopaedic, neurology, trauma, ICU, critical care, general medicine, kidney, జీర్ణకోశ వ్యాధులకు laparoscopic surgeries, in patient rehabilitation మరియు పెయిన్ క్లినిక్ వైద్య సదుపాయం కలదు. Vajra hospitals, Warangal highway, Narapally, Hyderabad.
Medchal జిల్లా కీసర పోలీస్ స్టేషన్ పరిధి రాంపల్లి రామాలయం ముందులో ఉన్న శ్రీ హనుమాన్ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు అర్ధరాత్రి ధ్వంసం చేశారు. సీసీ ఫుటేజ్లు పరిశీలిస్తున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
ఆంజనేయ స్వామి విగ్రహం పైన దాడులు చేశారు. ఆంజనేయ స్వామి చేతులు, కాళ్ళు, గద ఏకంగా మొత్తం విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది. ఇలాంటి మత వ్యతిరేక శక్తులు ఉగ్రవాదులు కంటే చాలా ప్రమాదము. హిందూ సమాజం పైన దాడి చేయడం కాదు, హిందూ వ్యక్తుల పైన కూడా దాడి చేయడము. ఇలాంటి వ్యక్తులను వెంటనే పోలీసు వారు కఠిన చర్యలు తీసుకోవాలి. లేదు పక్షంలో హిందూ సమాజం అంతా ఏకమై మరి కొద్దిసేపట్లో హిందూ సమాజ సంఘ సభ్యులందరూ కూడా మా రాంపల్లి గ్రామంలోని మహిళలు, యువకులు, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా కదిలి వస్తున్నారు. మరికొద్ది సేపట్లో మేమందరం కూడా ఈ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం తెలిసేలా ఖచ్చితంగా ధర్నా చేస్తున్నాము. ఈ దాడిని ఖచ్చితంగా ఖండిస్తా ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.